ఇప్పటిదాకా నీ మీద రూమర్స్ అనేవి చాలా ఉన్నాయి కదా,
ఆ! అంటే రూమర్స్ ఏం లేదు. ఉంటే ఒక రెండు, మూడు ఉండొచ్చు.
అంటే ఎలాంటివి?
ఎలాంటివంటే ఇట్లా చేస్తుందిరా, రేపు పెళ్ళి ఎవరు చేసుకుంటారు?
అది అనేది కామన్,
హ్మ్. ఇలానే ఉన్నాయి.
ఇలానే ఉన్నాయి. అంటే రూమర్ కూడా ఉంది కదా మీ మీద, చాలా వరకు నేను విన్నాను, ఇట్లనే కమిట్మెంట్ ఇచ్చింది అని.
ఏమని? అయ్యో! Mother promise. దానికి ఒకవేళ ఇస్తే ఆ పర్సన్ని నా ముందర తెస్తే నేను కరెక్ట్ మాట్లాడతా అలా అనేసి.
ఫస్టే స్ట్రేట్ అండ్ రైట్ ఇచ్చేసి
చాలా ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తా. ఎవరైనా ఉండని, కాకపోతే నాకు బ్యాక్ ఒకటి చెప్పి ముందర ఒకటి చెప్పొద్దు. ఏదైనా ఉంటే ఇండైరెక్ట్గా నా ఫేస్ టు ఫేస్ నా దగ్గర వచ్చి అలా మాట్లాడితే ఆ పర్సన్ని నమ్ముతా నేను, లేదంటే నమ్మను, వదిలేస్తా.
ఓకే.
నువ్వెంత నీ వాల్యూ ఎంత అని వదిలేస్తా.
కొన్ని షూట్స్ కూడా ఆపేస్తున్నా ఆపేసాను అని అంటున్నావు కదా, రీజన్ ఏంటి?
ఇదే పేమెంట్ దగ్గర ఈ పేమెంట్కి చెయ్యి అనేసి వాళ్ళు చెప్పడం, ఆ పేమెంట్ నేను రాను యాక్చువల్లీ. అట్లా కొన్ని సీన్స్ కొన్ని ఉంటాయి కదా సీన్స్, ఇప్పుడు బ్యాడ్ సీన్స్ ఆ సాంగ్లో మెయిన్ ఉండాల్సిన సీన్స్ అంటే నేను చెయ్యను అలా. ఇప్పుడు ట్రెడిషనల్గా వచ్చినా ట్రెడిషనల్గా ఉంటా, నేను ఏ స్టేజ్లో వచ్చినా ఆ స్టేజ్ నుంచే ఉంటా, కానీ అది మించి నేను ఆ సీన్ చేయను ఈ సీన్ చేయను, అలా చాలా సీన్స్ చేయను. జస్ట్ ట్రెండింగ్ అనే ఉంటేనే అట్లా చేశాను.
ట్రెండింగ్లో ఉంటే అట్లా చేస్తాం. ఈ బంజారా నుంచి తెలుగు నేర్చుకోవడం అనేది చాలా ఈజీయా టఫా?
చాలా కష్టం, నాకు రాదు. హైదరాబాద్కి వచ్చినాక కొంచెం కొంచెం నేర్చుకున్నా నేను. ఇప్పటికీ నాకు మాట్లాడాలంటే నాకు భయం తెలుగు.
ఫస్ట్ ఛాన్స్ ఎట్లా వచ్చింది షార్ట్ ఫిలింది?
అంటే ఫస్ట్ డైరెక్ట్ మా బాబాయ్ ఉంటాడు ఫ్యామిలీలో, ఒక సాంగ్ చేశాను, దాని ద్వారా చాలామంది ఇప్పుడు కాంటాక్ట్ అయ్యారు. అలా
దాని తర్వాత సర్కిల్ మొత్తం పెరిగిపోయింది.
మొత్తం పెరిగిపోయింది కథం. ఇక నేను ఏమైనా అన్నాను అనుకో కథం, ఆ అన్నయ్య నాకు అట్లా చెప్పిండు అంటూ ఎవ్వరు వదలరు ఇండస్ట్రీలో. ఇప్పుడు మాది ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు ఎలా అంటే మొత్తం చేంజ్ అయింది. ఇప్పుడు ఎవరేమైనా అన్నా కూడా మాకు ఐడి ప్రూఫ్ ఉంటేనే మాకు అలో ఉంటుంది. షూట్కి వెళ్ళాను అనుకో, ఇప్పుడు ఒక ఐడి ప్రూఫ్ ఇస్తారు, మేము తెప్పించుకోవాలి అది. అది లేక వెళ్ళామనుకో క్యాన్సిల్ షూట్ అక్కడ. అలా మొత్తం చేంజ్ అయింది,
ఇప్పుడు మొత్తం రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ చేంజ్ అయిపోయినాయి.
మొత్తం అయింది.
ఓకే
అందరు చిన్న చూపు చూస్తారు, కాకపోతే మా బంజారాల మేము అందరిలాగా అందరిలాగానే ఉంటాం. కాకపోతే మేము కలర్లో తక్కువనా, అందంలో తక్కువనా, మా డ్రెస్సింగ్ సెన్సా, మా ఫుడ్డా, మేము దేంట్లో తక్కువ కాదు, అన్నిట్లో మీ లెక్క మనుషులే కదా. కానీ కొందరు క్యాస్ట్ ప్రాబ్లం ఎలా చూసారు, వీళ్ళు లంబడోళ్ళు అది ఇది అని చాలామంది తిడతారు. వాళ్ళకి నా రీజన్ ఏంటంటే, ఒక అమ్మాయి వచ్చిందంటే బంజారా నుండి ఉంటే ఈ అమ్మాయి వచ్చిందిరా బాబు అట్లా అనుకో, అలా అందుకే బంజారా పిల్లని పెట్టాను.
ఓకే, ఆ పేరు అనేది నిలబెట్టాలని ఫిక్స్ అయిపోయినట్టు.
పక్కా నిలబెడతా, ఫిక్స్ అవుతా. అందరి క్యాస్ట్ ఉంటుంది కానీ మా క్యాస్ట్ ఎందుకు వెనకకు వేస్తారో అందరూ నాకు అర్థం కాదు అది. అందరిలాగే మేము కూడా మనుషులమే కదా అలా.
అంటే నీకు అట్లా వెనక్కి వేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
అలా ఉంది చాలామంది.
ఓకే, ఇప్పటిదాకా నువ్వు ఫ్యామిలీకి తెలియకుండా స్ట్రగుల్ అయినా ఫేస్ చేసినావుగా కొన్ని ప్రాబ్లమ్స్.
చాలా ఇప్పటికీ చెప్పను, ఏం చెప్పను ఇంట్లో. వాళ్ళకి ఏం కావాలని నేను నెక్స్ట్ మూమెంటే చేసేస్తాను.
కానీ వాళ్ళని ఎప్పుడు బాధ పెట్టాను నేను అలా.
ఓకే. ఈవెంట్స్కి వెళ్ళి నైట్ టైం కానీ షూటింగ్స్ కానీ నైట్ టైం కానీ అవుతుంటాయి.
టూ త్రీ ఫోర్ అయ్యేది, ఫైవ్ కూడా అయ్యేది, సిక్స్ కూడా అయ్యేది రూమ్ వచ్చేసరికి. వాళ్ళకి నేను తినేసి పడుకున్నాను చెప్పేదాన్ని ఒక్కొక్క రోజు. ఎందుకు అంటే ఏడుస్తారు వాళ్ళు, నా బాధ చూసి మమ్మీ పెళ్ళి చేసేద్దాం కూడా అన్నది. అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. నా కూతురికి ఇప్పుడే ఇలాంటివి, ఫ్యూచర్లో రేపు వచ్చేవాడు ఎన్ని టార్చర్ చేస్తాడో అనేసి చాలా అలా బాధపడేది మమ్మీ, ఏడ్చేది చాలా. అలా మా డాడీ అయితే ఏం లేదు, నా బిడ్డ కింగ్, అది ఏడవైనా ఏం కాదు, తిరుగు మంచిగా వచ్చేస్తుంది అలా మా డాడీ థింక్. కానీ చాలా మా డాడీ అయితే చెప్పలేను నేను, అలా చేశాడు నాకైతే.
ఇప్పుడు డాడీ కూడా ఇంటర్వ్యూ చూస్తాడు కదా, డాడీకి చెప్పాలంటే ఏం చెప్తావు?
పక్కా చూడాలి. నేను చెప్పాలంటే తన పేరు నిలబడితే ఎప్పుడు తన పేరు మాత్రం బ్యాడ్ చేయను. ఎందుకంటే నేను మా డాడీ సపోర్ట్తో వచ్చిన తన పేరు నిలబెట్టాలి. నేను తప్పుదారి అయితే నేను ఎప్పుడు ఎంచుకోలేదు, ఎంచుకోను కూడా. అది తనకి ఇష్టమైన పనులే చేసా అలా.
అలా అంటూ డాడీతో మెమరబుల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా చిన్నప్పటి నుంచి?
అంటే డాడీ సరిగా నేను నేను ఎన్నైనా డ్రెస్సెస్ వేస్తాను. ఇప్పుడు నేను ఇన్ఫ్లుయెన్సర్ actor కాబట్టి ఎన్నైనా వేస్తాను. కానీ డాడీ డ్రెస్సెస్ అదే డ్రెస్సెస్ పుట్టిన కాంచి అంటే ఒక డ్రెస్సే ఎన్నోసార్లు వేసుకునేటోడు. హైదరాబాద్కి వచ్చి ఫస్ట్ టైం నా డబ్బులతోని ఇలా షాపింగ్ చేయించాను. ఒక టెన్ ట్వంటీ జతలు కొనిపించాను నేను, ఒక్కటేసారి కొనిపించా. అది ఎట్లా అనిపించింది అంటే ఆ డ్రెస్ వేసుకొని డాడీ వస్తుంటే నాకు ఏ ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే అవే డ్రెస్సెస్ వేసుకుంటాడు డాడీ. నాకు చాలా ఎమోషనల్ అయినా నేను కొనిపించిన నా డబ్బులతోని. మా డాడీ గర్వంగా చెప్పేటోడు నా బిడ్డ ఇట్లా కొని కొనిపించిందని. అది చాలా చిన్న వస్తువు కొనిపించినా కూడా హ్యాపీగా ఉండాలా అనేసి.
ఎమోషన్ అయిపోతున్నాయి ఇప్పుడు కూడా.
డాడీ విషయంలో అంతే. వేరే ఎవరైనా కానీ మమ్మీతో నార్మల్గా ఉంటా, ఫ్రెండ్లీ, మస్తు ఫ్రెండ్లీగా ఉంటారు ఫ్యామిలీ. కానీ డాడీ విషయంలో చాలా ఎమోషనల్ అలా.
ఇంటర్వ్యూకి వస్తున్నాను చెప్పావా డాడీకి మరి?
చెప్పాను బేటా, ఆల్ the best, జాగ్రత్త బేటా అట్లా చెప్పిండు.
ఓకే. కాల్ చేస్తావా ఒకసారి డాడీకి మాట్లాడతావా?
ఇప్పుడా చేద్దాం,
ఏమని మాట్లాడతావు చెప్పు?
తనకు వదిలే, తమ్ముడికి చేద్దాం.
తమ్ముడికి ఎందుకు? డాడీ కదా ఎమోషన్.
డాడీ కానీ వర్క్లో ఉన్నాడు అనుకుంటా మేబీ, చెప్పిండు ముందే చెప్పిండు అలా అనేసి.
అంటే నేను ఇంటర్వ్యూలలో కాల్స్ చేయించగలనా?
అలా కాదు, అంటే వర్క్కి వెళ్తున్నా నేను, ఫోన్ తన దగ్గర ఉండదు అలా అనేసి.
అయితే లీవ్ it.
అలా.
ఓకే. స్కూల్ డేస్లో బంక్ కొట్టావా మరి?
ఓ చాలా టైమ్స్ గోడ దూకాను కూడా.
ఎందుకు?
అంటే అప్పుడు మేము హోంవర్క్ చేయలేదనేసి సార్ కొట్టేది మమ్మల్ని ఘోరంగా. అందరు స్కూల్ మొత్తం ఒక డ్రెస్ మెయింటైన్ చేస్తారు, నేను చెయ్యను. చెప్పులు ఒకటి తీరు, హీల్స్, జీన్స్, టీ షర్ట్ వేసుకొని హెయిర్ లీవ్ చేసుకొని పోయేది. చాలా క్రేజీ. స్కూల్ డేస్లో చాలా మంది లైక్ చేసేటోళ్ళు. మా సార్లు అయితే చాలా మంచిగా చూసేటోళ్ళు అనేది. మా పీటీ సార్ అయితే మామూలు కొట్టేటోడు కాదు.
పీటీ సార్లేగా కొట్టడానికి.
ఇంకా మా గోపి సార్ అయితే చాలా నాకు చాలా నేర్పించారు సార్, చాలా మంచిగా చెప్పేవారు నాకు. ఏదైనా ఇది చెయ్యమ్మా ఇది చెయ్యమ్మా అని చాలా సో స్కూల్లో ఒక టాపిక్ వచ్చింది, అంటే న్యూ ఇయర్ అయిపోతుంది కదా, సో ఈ ఇయర్ కాకుండా నువ్వు నెక్స్ట్ ఇయర్లో ఏం చేస్తావు, ఏమవుతావు అనేసి మా సార్ అడిగారు. అయితే సార్ అడిగితే నేను ఏమని చెప్పాను, సార్ నేను ఇట్లా actor డాన్సర్ అవుతానని నేను లేచి చెప్పాను. అందరు నా ముఖం చూసి నవ్వారు.
ఓకే.
నవ్వారు, ఓ పెద్ద అట్లా అనేసి చూశారు నన్ను. అదే పర్సన్స్ నాకు నేను ఈ స్టేజ్కి ఉంటే వాళ్ళు కాల్ చేసి, నువ్వు ఆ రోజు స్కూల్లో ఈ మ్యా ఈ టాపిక్ చెప్పావు కదా, అది నాకు గుర్తొచ్చి పావని నీకు ఫోన్ చేశాను అని చెప్పేటోళ్ళు ఉన్నారు చాలామంది.
హ్మ్.
సార్ వాళ్ళు సార్ వాళ్ళు అసలుకి మా గోపి సార్ కానీ పీటీ సార్ కానీ నాకు అన్నీ మంచిగా చెప్తారు. అప్పుడు ఆ ఏజ్లో మెచ్యూర్ ఉండదు కదా, అలా జరిగిపోతాయి అది.
అవును.
అంటే ఇప్- ఇప్పుడు కూడా సార్ కాల్ చేస్తానే మాట్లాడుతుంటాడు మంచిగా, ఎలా ఉన్నావు మా, ఇట్లా చేయి, అది చేయి, గుడ్ నేమ్ మా అట్లా. సో ఆ క్లాసెస్ జరిగినా కూడా ఆ క్లాసెస్ ఆపేసి కూడా నా నా- నా గురించి చెప్తాడు సార్ అలా.